ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సరంలో ఈ భాద్రపద మాసంలో వచ్చినటువంటి మొట్టమొదటి చంద్రగ్రహణము సంపూర్ణ చంద్రగ్రహణం. ఇది మామూలు గ్రహణం కాదు, సంపూర్ణ పూర్తిగా ఆకారం చంద్రబింబం అంతా కూడా కవర్ అయిపోతుంది. అది ఈ చంద్రగ్రహణం అన్నది స్పర్శకాలం ఎప్పుడు తగులుతుంది? రాత్రి 9:56 తగులుతుంది. మధ్యకాలం ఏదైతే ఉందో ఆ మధ్యకాలం 11:40. మోక్షకాలం రాత్రి పూర్తిగా మోక్షం అయ్యేది 1:26. అయితే అత్యంత పుణ్యకాలం ఏదైతే ఉందో 3:30 ఉంటుంది. చంద్రగ్రహణం చాలా పెద్ద గ్రహణం, 3:30 ఆ తాలూకా నీడ ఉంటుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణంలో చూడకూడనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారంటే ఆ నక్షత్ర జాతకులు, శతభిష నక్షత్ర జాతకులు, పూర్వభాద్ర నక్షత్ర జాతకులు, అలాగే కుంభమీన రాశులు. ఈ కుంభమీన రాశులు ఏదైతే ఉందో వాళ్ళు చూడరాదు. చాలామంది ఏం చెప్తారంటే కుంభరాశిలో పడుతున్నటువంటి గ్రహణం కాబట్టి కుంభానికి అధిపతి అయినటువంటి వాడెవరు? కుంభానికి అధిపతి శనిదేవుడు. ఈ శనిదేవుడు మరి మీనానికి అధిపతి ఎవడు? గురుడు ఉన్నాడు. పూర్వభాద్ర నక్షత్రానికి అధిపతి ఎవడు అంటే జన్మత పూర్వభాద్ర నక్షత్రం గురుడు అధిపతి. అంచేత చాలా గురుగ్రహతలుగా ప్రభావం అంటే ధనానికి ఇబ్బంది పడడం, శనిదోష నివారణ జరగకపోవడం, అంటే కొన్ని పనులు ఆటంకాలు అవ్వడము, కాలయాపన జరగడము, మనస్తాపంగా ఉండడము, ఇలాంటివన్నీ చిరాగ్గా ఉంటాయి. కాబట్టి ఏదైనా గ్రహణ కాలంలో చేయదగినటువంటి విషయాలు ఏముందో తొందరగా సూర్యాస్తమాన సమయానికి ముందే, అంటే సూర్యుడు అస్తమిస్తాడు 5:30 పావుతక్కువ సమయంలో అస్తమిస్తున్నారు. ఆ సమయానికి ముందే ఏదైనా మనం తినదలుచుకుంటే 4 గంటలకి 5 గంటలకి లోపే ఆ పూర్తిగా తినేయాలి. తినేస్తే రాత్రి 9:56 ప్రారంభమవుతుంది. కాబట్టి అక్కడి నుంచి నిద్రా సమయంలో జారుకుంటాం కాబట్టి వాళ్ళకి ప్రాబ్లము. జపాలు తపాలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నాయో గ్రహణం ముందు స్నానం చేసి జపంలో కూర్చొని గ్రహణాంత సమయంలో కూడా విడుపు స్నానం చేసి ఆ తాలూకా పూజలు పునస్కారాలు చేసుకున్నటువంటి ప్రక్రియ వేరేగా ఉంటుంది. అయితే ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో గ్రహణం తాలూకా శతభిష నక్షత్రం, కుంభరాశి, అలా పూర్వభాద్ర నక్షత్రంలో నాలుగో పాదంలో మీనరాశి, వీళ్ళు యథావిధిగా ఉదయం లేచిన వెంటనే సోమవారం నాడు ఏకవార అభిషేకం చేసుకొని బ్రాహ్మణులకి స్వయంపాక దానం, చంద్రుడి తాలూకా వెండితో చిన్న చంద్రుడి తాలూకా అమ్ముతారు, అవి ఇష్టం అన్నమాట. ఆ శివుడికి పెట్టి ఆ శివుడి దగ్గర అభిషేకం చేసుకొని ఆ తర్వాత బ్రాహ్మణుడికి యథావిధిగా మనం మందిరంలో శివాలయంలో కానీ మరో ఆలయంలో కానీ మనం ఎవరైనా సరే దానాలు ధర్మాలు చేసుకున్నటువంటి సంప్రోక్షణ కార్యక్రమం చేసుకున్నట్టుగైతే గ్రహశాంతి జరుగుతుంది. ఈ గ్రహణం తాలూకా విషయం ఏంటంటే, గ్రహణంతో కూడా కోడి పొదుగు పెట్టినా సరే అది మొరుగా వస్తుంది. అలాగే ఆ గ్రహణంలో పురుడు పుట్టినలు చాలామంది గ్రహణం మొర్రు అంటారు. ఆ మొర్రు అలాగా తొలిలాగా ఉండిపోతుంది. చాలా ఆపరేషన్లు వచ్చాయి, వాటికి కూడా ఆపరేషన్లు వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రుడు జన్మతమని అంటే చంద్రమానేనా, మన స్వస్తి స్త్రీ చంద్రమానేనా విశ్వావసు నామ సంవత్సరం 60 పేర్లు ఉన్నాయి చంద్రుడి తాలూకా. ఈ 60 పేర్లు కూడా ఆ చంద్రనామం, ఈ విశ్వావసునామ సంవత్సరం చంద్రమానేనా అంటున్నాం. స్వస్తి స్త్రీ అని మొదలుపెట్టి చంద్రమానేనంటే చంద్రుడితో ప్రారంభమైనటువంటి వీటిని ఈ శరీరం బాడీని ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి చంద్రుడు, సూర్యుడు, భూమి, మిగతా గ్రహాలు, ఈ గ్రహాల కూటమి ఇవన్నీ కూడా ఋషి సంపద. ఆ ఋషులు చెప్పినటువంటి పద్ధతుల్లో మనం నడుచుకున్నట్టుగైతే అన్ని రకాలుగా క్షేమము, లాభము, సుఖము పొందుతారు. కాబట్టి ఈ గ్రహణ సమయంలో పాటించవలసినటువంటి నియమాలు యథావిధిగా పాటించి అలాగే శివాలయంలో ఏకవార అభిషేకం చేసుకొని వారి తాలూకు శాంతులు చేసుకున్నట్టుగైతే అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.